ఉద్యోగుల విషయంలో ఎవరు నిజాయితీగా ప్రవర్తిస్తున్నారు వీళ్ళిద్దరిలో? చంద్రబాబు, జగన్. ఉద్యోగుల విషయంలో ఎవరు న్యాయంగా, నిబద్ధతతో, నిజాయితీతో ఉన్నారని ప్రజలు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. చంద్రబాబు అయితే చంద్రబాబు అని, జగన్ అయితే జగన్ అని కింద కామెంట్ చేయండి. ప్రభుత్వం ఇవ్వాల్సిన నాలుగు డిఏల్లో ఒకటి మాత్రమే ఇస్తామని, అది కూడా రిటైర్ అయ్యాకే ఇస్తామని జీవోలు జారీ చేయడం చాలా దుర్మార్గమని రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కె వెంకటరామిరెడ్డి పేర్కొన్నారు. డిఏ మీద గతంలో ఏ ప్రభుత్వము ఇలాంటి జీవోలు విడుదల చేయలేదని, ఇది ఉద్యోగుల్ని మోసం చేయడమేనని అన్నారు. రీసెంట్గా మీడియాతో ఆయన మాట్లాడుతూ మోసపూరిత జీవో ఇచ్చి పండగ నాడు ఉద్యోగులను ఆవేదనలో ముంచేశారని విమర్శించారు. రిటైర్ అయ్యాక జీఏ డిఏ బకాయిలు ఇస్తే ఉద్యోగులకు ఎలాంటి ప్రయోజనం ఉండదని స్పష్టం చేశారు. ముప్పై ఏళ్ళు సర్వీస్ చేసిన ఉద్యోగికి రిటైర్ అయ్యాక కొద్ది మొత్తం ఇస్తే దాంతో ఏం ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఇది చాలా చెడు సాంప్రదాయమని, దీన్ని మార్చుకుంటే భవిష్యత్తులోనూ ఇలాగ వ్యవహరించే పరిస్థితులు నెలకొంటాయని ఆందోళన వ్యక్తం చేశారు. పదహారు నెలల వరకు ఉద్యోగుల యొక్క సంక్షేమం గురించి మాట్లాడకుండా హడావుడిగా సీఎం వద్ద సమావేశం నిర్వహించి ఒక డిఏ ప్రకటించడమే విడ్డూరమైతే ఇప్పుడు దాని మీద పెద్ద బాంబే పేల్చారన్నారు. సీఎంతో జరిగిన సమావేశంలో పాల్గొన్న ఉద్యోగ సంఘాల నాయకులు అసలు ఏం అడిగారో తెలియట్లేదన్నారు. పీఆర్సీ, ఐఆర్ గురించి అడగకపోతే అంత పెద్ద స్థాయిలో సమావేశం నిర్వహించి ఉపయోగం ఏంటని ప్రశ్నించారు. ఆ సమావేశంలో పీఆర్సీ ఇచ్చేది లేదని సీఎం అన్నట్టు తెలిసిందన్నారు. పీఆర్సీ ఇస్తే ఐఆర్ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి పీఆర్సీ ఇవ్వలేమని చెప్పినట్టుగా తెలిసిందన్నారు. దీని మీద సమావేశంలో పాల్గొన్న ఉద్యోగ సంఘాల నాయకులు మాట్లాడకపోవడం బాధాకరమన్నారు. సీఎం దగ్గర వారు ప్రస్తావించిన అంశాలు, సీఎం చెప్పిన విషయాలు ఉద్యోగులకు తెలియాల్సిన అవసరం లేదా అని ప్రశ్నించారు. ఒక్క డిఏ ఇవ్వడానికే ఇన్ని ఇబ్బందులు పెడితే ఇక ముప్పై నాలుగు వేల కోట్ల బకాయిలు ఎప్పుడు ఇస్తారు, పీఆర్సీ ఐఆర్ సంగతి ఏంటి అని ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారనేటువంటి విషయాన్ని ఆయన చెప్పుకొచ్చారు. ఎన్నికల ముందు అలవకాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక వాటిని తుంగలో తొక్కడం టీడీపీ అధినేత చంద్రబాబుకు వెన్నతో పెట్ట విద్య అని వైసీపీ ఆరోపిస్తోంది. ఆ టక్కుటమార విద్యను ఈసారి ఆయన వదులుకోలేదని, గత ఎన్నికలకు ముందు ఉద్యోగులు, పెన్షనర్లకు అరచేతిలో వైకుంఠం చూపించిన చంద్రబాబు ఇప్పుడు వారిని దీపావళి సాక్షిగా నిలువునా మోసగించారంటూ వైసీపీ ఆరోపిస్తోంది. వారికి ఇవ్వాల్సిన ప్రయోజనాలు ఇవ్వకుండా శ్రమదోపిడీకి పాల్పడుతున్నారని, అధికారంలోకి రాగానే డీఏలతో పాటు ఉద్యోగాల యొక్క బకాయిలన్నీ చెల్లిస్తామని చంద్రబాబు పదే పదే చెప్పారని, తీరా అధికారంలోకి వచ్చాక పదిహేను నెలల తర్వాత ఒక్క డిఏ మాత్రమే మంజూరు చేశారని, మూడు డిఏలను తొక్కిపెట్టారని, మంజూరు చేసిన డిఏను కూడా ఉద్యోగ విరమణ తర్వాత ఇస్తామంటూ ఎన్నడూ లేని వింత విధానాన్ని తెర మీద తీసుకొచ్చారని వైసీపీ ఆరోపిస్తోంది. ఎన్నికలకు ముందు మెరుగైన పీఆర్సీ అంటూ కళ్ళబొల్లి మాటలు చెప్పి పదహారు నెలలైన పీఆర్సీ అమలు చేయలేదని, పైగా గత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ కమిషన్తో రాజీనామా చేయించారని, ఇప్పటివరకు పీఆర్సీ కమిషన్నే నియమించలేదని అన్నారు. ముప్పై నాలుగు వేల కోట్ల పెండింగ్ బకాయిలు అతిగతి లేవని, ఆరు నెలల్లోనే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ గాడిలో పెడతానని, ఉద్యోగులకు రావాల్సిన బకాయిలన్నీ ఇస్తామని, పోలీసులకు శని ఆదివారాల్లో సెలవులు కూడా ఇస్తామని చెప్పిన చంద్రబాబు ఏ ఒక్క హామీని నిలబెట్టుకోలేదని ఆరోపిస్తోంది వైసీపీ. పైగా ఉద్యోగులకి హక్కుగా రావాల్సిన డీఏ బకాయిల్ని ఉద్యోగ విరమణ చేశాక ఇస్తానంటూ తాజాగా ఒక వింత జీవోని జారీ చేశారంటూ కూడా ఆరోపిస్తోంది. ఉద్యోగులను డీల్ చేసే విషయంలో, ఉద్యోగులకి నిబద్ధత విషయంలో ఎవరు న్యాయంగా ఉన్నారో కామెంట్ చేయండి. చంద్రబాబు ఉన్నారు, జగన్ ఉన్నారు, ఈ రెండిట్లో ఒకటి కింద రాయండి.